Jagan కి వెన్నుపోటుదారులు తయారవుతున్నారా? చాలా అలర్ట్గా ఉండాల్సిన సందర్భం ఆసన్నమైందా? అవుననే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇప్పటికే విజయసాయిరెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలు, ఆయన చేస్తున్న వ్యాఖ్యలు, లిక్కర్ స్కామ్కు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో రాజుకున్న రాజకీయం, ఇవన్నీ చూస్తే అర్థమవుతోంది. మరొక వైపు మరొక కీలక వ్యక్తి కూడా సిద్ధంగా ఉన్నారు Jagan సంబంధించి. ఆయన కూడా ఏదో సమయంలో నోరు విప్పే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. ఆయనే బాలినేని శ్రీనివాసరెడ్డి. ప్రస్తుతం ఆయన Janasena పార్టీ నాయకుడిగా ఉన్నారు. ఇంకా ఆయనకి ఎలాంటి పదవి ఇవ్వలేదు, కీలకమైన పదవి. ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తారనే ప్రచారం జరుగుతుంది. భవిష్యత్తులో ఖాళీ అయితే సీట్లు Janasena తరపున ఇంకో ఎమ్మెల్సీ వస్తే ఖచ్చితంగా బాలినేనికి ఇస్తారు అనేది, ఆయనకు ఛాన్స్ ఇస్తారు అనేది. ఈ లోపల ఆయన గతంలో అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి సమయంలో ఇప్పుడు ఈయన ఏదైతే లిక్కర్ స్కామ్ కుంభకోణం గురించి ఎలా అయితే మాట్లాడుతున్నారో విజయసాయిరెడ్డి, అలాగే ఆయన కూడా మొన్న అన్నారు, పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు Janasena జరిగిన సందర్భంలో చెప్పాల్సినవి చాలా ఉన్నాయి, నా ఆస్తులు చాలా తినేశారు, అవన్నీ నేను ముందు ముందు బయట పెడతాను అవన్నీ అని కూడా ఆయన క్లియర్గా మాట్లాడారు బాలినేని శ్రీనివాసరెడ్డి ఆ వేదిక మీద. అంటే ఇప్పుడు నెక్స్ట్ మరొక గండం బాలినేని రూపంలో పొంచి ఉందా జగన్మోహన్ రెడ్డికి? దాన్ని ఎదుర్కోవడానికి కూడా ఆయన సిద్ధంగా ఉండాలి. ఇప్పటికే లిక్కర్ స్కామ్ వ్యవహారం ఒక కుదుపు కుదిపేస్తోంది వైసీపీని. అంటే ఒక్కొక్కరు ఇప్పటికే ఎంతమంది బయటకు వచ్చేసారు? మోపిదేవి వెంకటరమణ దగ్గర నుంచి, వాసిరెడ్డి పద్మ దగ్గర నుంచి, విజయసాయిరెడ్డి, అవంతి శ్రీనివాసు, ఆయన రోసయ్య, కిలారి రోసయ్య, ఇలాగా బాలినేని శ్రీనివాసరెడ్డి, చాలామంది కీలక వ్యక్తులు అందరూ బయటకు వచ్చేసారు. ఒకప్పుడు ఆయన వెంట ఉన్నవాళ్లే అందరూ ఒక రకంగా నమ్మిన బంటులే వీళ్ళందరూ కూడా. కానీ వీళ్ళే ఇప్పుడు బయటకు వచ్చి వెన్నుపోటుదారులుగా మారారు. ఇప్పుడు వెన్నుపోటుదారుల సంఖ్య పెరుగుతోంది. వీళ్ళందరూ ఇప్పుడు ప్రత్యర్థుల పార్టీలో, అంటే వైసీపీ ప్రత్యర్థుల పార్టీలు, వైసీపీకి సంబంధించి వ్యతిరేకంగా ఉన్న టీడీపీ కానీ లేదంటే Janasena లో కానీ చేరుతున్న నేపథ్యంలో వాళ్ళని ఆయుధంగా వాడి భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా అలాగే మానసికంగా కూడా హింసించే ప్రయత్నం అయితే గట్టిగా జరిగే అవకాశం ఉంది. దాన్ని తట్టుకొని నిలబడే శక్తి Jagan కి ఉంటుందా లేదా అనేది చర్చ. ఏది ఏమైనా వెన్నుపోటుదారుల తయారీ అయితే ఆల్రెడీ ప్రతి ప్రత్యర్థులు మొదలు పెట్టేశారు. అటు టీడీపీ కానీ Janasena కానీ వాళ్ళని వాడుకొనే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఇరికించే ప్రయత్నం చేయబోతున్నారు. అది మరికొద్ది రోజుల్లో మరింత పీక్ లెవెల్కి వెళ్ళే అవకాశం ఉంది అనే సంకేతాలు కనిపిస్తున్నాయంటున్నారు రాజకీయ పరిశీలకులు.